Audio Jungle.
Kadapa జిల్లాలో ఈ వారం కాలంలో ప్రొద్దుటూరులో one town S I Hemalatha madam గారి పైన, అలాగే కడప ఇంటెలిజెన్స్ సిఐ పైన వైసీపీ అనుచరులు, కార్యకర్తలు దాడులు చేస్తూ ఉన్నారు. శాంతి భద్రతలు కాపాడాల్సినటువంటి పోలీసులపైనే వైసీపీ వారు దాడులు చేస్తున్నారంటే కడప జిల్లాలో శాంతి భద్రతల పరిస్థితి ఎంత దిగజారిందో, ఎంత అధ్వానంగా ఉందో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఈరోజు కడప ఇంటెలిజెన్స్ సిఐ సునీల్ కుమార్ పైన దాడి చేసినటువంటి మయూరి హోటల్ యజమాని వైసీపీ జిల్లా ఎంపీ అనుచరుడు అని చెప్పి పత్రికల్లో వస్తూ ఉన్నాయి. అట్లాగే ప్రొద్దుటూరులో లేడీ ఎస్ఐ పై చేసిన దాడి దుండగులు స్థానిక ఎమ్మెల్యే బామర్ది అనుచరులని చెప్పి పత్రికల్లో వస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు జిల్లా ఎంపీ కానీ ప్రొద్దుటూరు ఎమ్మెల్యే కానీ మా అనుచరులు కాదు, మాకు సంబంధం లేదని చెప్పి ఎటువంటి ప్రకటన చేయలేదు. ప్రజలు వారి మనుషులే అని చెప్పి అనుకోవాలనా అనేటువంటి పరిస్థితి ఉంది. రెండోది, జిల్లా ఎస్పీ, జిల్లా కలెక్టర్ గారు వెంటనే దీంట్లో జోక్యం చేసుకొని దుండగులు వెనక ఎంతటి వారున్నా రాజకీయాలతో సంబంధం లేకుండా శాంతి భద్రతల సమస్యగా దీన్ని తీసుకుని దుండగుల పైన అటెంప్ట్ మర్డర్ కేసులు పెట్టి వాళ్ళని రిమాండ్కి పంపించాలని చెప్పి భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్ట్ సిపిఐఎం కడప జిల్లా కమిటీ డిమాండ్ చేస్తూ ఉంది. లేకపోతే పోలీసుల రక్షణ కోసం, పోలీసుల యొక్క విధులు సక్రమంగా నిర్వహించడం కోసం పోలీసులకు మద్దతుగా సిపిఎం పార్టీ కడప జిల్లా కమిటీ కార్యక్రమం తీసుకోవాల్సి వస్తుందని మేము చెప్పదలుచుకున్నాం. కాబట్టి జిల్లా ఎస్పీ గారు స్వయానా వారే ఈ రెండు కేసులు పరిశీలించి వారి ద్వారానే సిఐకి ఎస్ఐకి న్యాయం జరగాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. జీ.